ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు కొత్త సంవత్సరం కూడా వచ్చేసింది, విశ్వవసునామ సంవత్సరం. అందరూ బాగా ఉగాది జరుపుకుంటున్నారు అని ఆశిస్తున్నాను. ఎప్పుడులాగే మనం ఇప్పుడు మీ ముందుకు వచ్చేసాము. ఏప్రిల్ మాస ఫలితాలు అంటే రాశి ఫలితాలు పన్నెండు రాసుల వారికి ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో చూడబోతున్నాం అన్నమాట. ఒక్కొక్క రాశికి విడివిడిగా మాట్లాడుకున్నాం. దానికన్నా ముందు మనం ఎప్పుడు గ్రహస్థితి అంటే గోచారం మాట్లాడుకోవడం ముందు నుంచి ఉన్న ఆన్మాయితీ. అంటే గోచారం పట్టే కదా మనం అన్ని రాశి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. సో ఎక్కడెక్కడ ఏ ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము, గ్రహాలు ఎలా మూవ్ అయ్యాయో చూద్దాం. మనకి తెలిసింది కూడా మనకి ఏంటి, సోలార్ ఎక్లిప్స్ కూడా అయిపోయింది. అలాగే ఉగాది అంటే ఏంటి, విశ్వసునామ సంవత్సరం కూడా మొదలైంది. ఎప్పుడు? మార్చ్ థర్టీయత్ని. అలాగే మనం చూసాము అంటే మార్చ్ ట్వంటీ నైన్త్ అంటే మార్చ్ ఎండ్కి శని ఏమో మీనానికి మూవ్ అయ్యారు. అలాగే మీనంలోనే మనకి ఏంటంటే మెర్కురీ అంటే బుధుడు, అలాగే మనకి శుక్రుడు కూడా ఉన్నారనమాట. మనకి సన్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్, ఆయన ఏప్రిల్ ఫోర్టీన్త్కి మనకి దీనికి వెళ్తున్నారు అంటే మేషానికి వెళ్తున్నారు అనమాట. అలాగే ఇంకోటి మేజర్ మూమెంట్ ఏంటంటే మనకి కుజుడు కుజుడు ఏమో నీచ పడుతున్నారు ఏప్రిల్ థర్డ్న. ఎక్కడికి వెళ్తున్నారు? కర్కాటక రాశికి వెళ్తున్నారు అనమాట. ఇంకో మేజర్ గ్రహం అంటే జూపిటర్ ఎక్కడున్నారు? ఆయన వృషభంలో ఉన్నారు. ఈ నెలంతా ఇక్కడే ఉంటారనమాట. అలాగే మనం చూసాము అంటే బోత్ ప్లానెట్స్ అంటే మెర్కురీ కానీ బుధుడు కానీ అలాగే శుక్రుడు కానీ రెండు ఏంటంటే రిట్రోగ్రేషన్లో ఉన్నాయి. అవి రెండు కూడా ఈ నెలలోనే డైరెక్ట్ అవుతున్నాయి అన్నమాట. సో మనం చూసాము అంటే మీనంలోనే ఈ రెండు కూడా ఉంటున్నాయి అన్నమాట ఈ నెల అంతాను. అంటే ఎప్పుడు డైరెక్ట్ అవుతున్నాయో చూద్దాము. మనకి ఏమో మెర్కురీ ఏమో సెవెంత్ ఏప్రిల్కి డైరెక్ట్ అవుతున్నారు, అలాగే శుక్రుడేమో థర్టీన్త్ ఏప్రిల్కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట. సో శుక్రుడేమో ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్చ స్థితిలో ఉన్నారు, మెర్కురీ బుధుడేమో నీచ స్థితిలో ఉన్నారు అనమాట, మీనంలోనే ఉన్నారు. సన్ కూడా first half of this month మీనంలో ఉన్నారు, ఫోర్టీన్త్కి మూవ్ అవుతున్నారు మనకి మేషానికి. అలాగే మనం ఏంటంటే రాహు కేతువులు ఎక్కడున్నారు? రాహు ఏమో మనకి మీనంలోనే ఉన్నారు, కేతు కూడా మనకి ఏంటంటే కన్యలోనే ఉన్నారనమాట. సో ఇది గ్రహస్థితి మనకి ఈ నెల అంతాను. సో మేలోనే మనకి రాహుకేతు మూమెంట్ కూడా ఉందన్నమాట. సో జనరల్గా ఎప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఏల్నాటి శని అనేది చాలా మంది భయపడుతూ ఉంటారు. ఏల్నాటి శని ప్రభావం అనేది అందరికీ ఉంటుంది, కానీ వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఏల్నాటి శనిలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, బిజినెస్లో పైకొచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి తెచ్చుకున్న వాళ్ళు బోల్డంత మంది ఉన్నారనమాట. అంటే ఏదైనా నేను అందుకనే ముందు నుంచి చెప్పేది వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది. మనం మాట్లాడుకునేది అంటే జనరల్ అనమాట. ఎందుకంటే చాలా మంది భయ ఆందోళన పడుతూ ఉంటారు, ఎవరో చెప్పేశారు అని కాకుండాను మీ వ్యక్తిగత జాతకం పరిశీలించుకుంటే పరిస్థితి, గ్రహస్థితి ఎలా ఉందో చూసి, అలాగే పీరియడ్ ఎలా ఉందో చూసి చెప్పడం అనేది జరుగుతుంది ప్రెడిక్షన్స్. సో దేనికి భయపడవలసిన అవసరం అంటూ ఏం లేదు. అన్నిటికీ మనం ఏంటంటే పరిహారం చేసుకోవడం, ఒకటి అవుతోంది అంటే పరిహారం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. సో ఎవరెవరికి ఏలినాటి శని ఉందో మనం ఇప్పుడు చూద్దాము. మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని అనేది స్టార్ట్ అయింది ఈ సంవత్సరంలో. అంటే మనం ఉగాది తర్వాత ఇప్పుడే మళ్ళీ కలుస్తున్నాం కనుక ఈ సంవత్సరం అది ఫస్ట్ నెల. అలాగే ఏంటంటే మనకి కుంభానికి లాస్ట్ ఘట్టం, అలాగే మీనానికి రెండో ఘట్టంలో ఉంది. మనం ఎప్పుడు జనరల్ పరిహారాలు మాట్లాడుకోవడం ఆన్మాయితీ. సో జనరల్గా ఎప్పుడైనా సరే పాజిటివ్ దిశగా వెళ్ళడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటంటే ఎప్పుడైనా మనం చెప్పేది నెగటివ్లో పాజిటివ్ చూడాలి తప్పక అని చెప్తూ ఉంటాం. అంటే కష్టం అనేది అందరికీ ఉంటుంది, లైఫ్ అంటేనే ఎత్తు తగ్గులు. సో ఎప్పుడు కష్టం వచ్చింది అని కుంగిపోకుండా ముందుకు సాగడమే లైఫ్ అన్నమాట. సో దానికి పరిహారాలు అనేవి బాగా హెల్ప్ చేస్తాయి. సో జనరల్ పరిహారాలు ఎప్పటికైనా మనం చెప్పేది ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు చదువుకోమంటాం. అలాగే నవగ్రహ జపం కానీ లేకపోతే హోమం కానీ చేయడం అనేది ఉత్తమం అన్నమాట. అది లేని పక్షాన్ని, ఎందుకంటే ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ మళ్ళా మనకి రాహు మూమెంట్, కేతు మూమెంట్ మనకి మేలో జరగబోతోంది. కొంచెం డిఫికల్ట్ మూమెంట్. అదేంటంటే మనకి కుంభానికి అలాగే ఏంటంటే సింహానికి వెళ్తున్నారు, కేతు సింహానికి, రాహు ఏమో కుంభానికి వస్తున్నారు. అలాగే ఏంటంటే జూపిటర్ మూమెంట్ కూడా ఉంది, అలాగే మార్స్ మూమెంట్ కూడా ఉన్నాయి అన్నమాట. సో మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి కనుక ఎప్పటికైనా నవగ్రహాలకి చేయమని మనం చెప్తాం. సన్ మనకి తెలుసు, ఒక్కొక్క రాశికి ముప్పై రోజుల్లో ఉంటారనమాట ఒక్కొక్క రాశిలోను. అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు బుధుడు అలాగే శుక్రుడు మూమెంట్స్ కూడా మనకి నెక్స్ట్ మంత్ ఉన్నాయి. సో మేజర్ గ్రహాలన్నీ మూవ్ అవుతున్నాయి కనుక తప్పక జనరల్గా నవగ్రహాలకి చేసుకోమని చెప్పడం అనేది జరుగుతోంది. ఏదైనా సరే మళ్ళా నేను చెప్తున్నాను ఎందుకంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అలాగే శక్తి పూజలు చేసే వాళ్ళకి కానీ, లేకపోతే నిత్య పూజలు చేసే వాళ్ళకి కానీ, లేకపోతే ఒక గురువుని ఆశ్రయించే వాళ్ళకి కానీ తప్పక పాజిటివ్ దిశగా నడవడం అనేది జరుగుతుందన్నమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే మనం మనం చెప్పేదంతా ఏంటి, మంచి మాటలు చెప్తున్నాం, మంచికి చెప్తున్నాం. సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఎప్పటికైనా మీరు పెంచుకుంటే కనుక, బ్యాంక్ బ్యాలెన్స్ అంటే అందరికీ తెలుసు, ఎప్పుడైనా తీసుకోవచ్చు దాంట్లోంచి అనేది మన బ్యాంక్ బ్యాలెన్స్ అనేది. So positive bank balance grow చేసాము అంటే కనుక ఎప్పటికైనా నెగటివ్ అంటే కొన్ని కష్టాలు వచ్చినప్పటికి కూడా సమంగా అయిపోతుంది. అంటే పాజిటివిటీ అనేది మనకు కనిపిస్తుంది అండ్ ఈజీగా ఉంటుంది. అంటే లైఫ్ ఏంటంటే సుఖంగా గడుస్తుంది అనమాట. అందుకోసం మనం ఎప్పటికైనా సరే పరిహారాలు చేయమని చెప్తూ ఉంటాము. సో నెక్స్ట్ మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది ద్వాదశ రాశుల గురించి. ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉందో చూద్దాం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి వాళ్ళ గురించి. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. చాలా అదృష్టవంతులు వీళ్ళు, చాలా బాగుంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి. ఈ రాశికి అధిపతి అయిన మార్స్ ఈవెందో ఏంటంటే ఆయన నీచ స్థితికి ఈ నెలలో వచ్చినప్పటికీ కూడా వీళ్ళకి ఈ నెల అంతా చాలా బాగుంటుంది. దేంట్లో బాగుంటుంది? వీళ్ళు చేసే పనిలో బాగుంటుంది. ఎందుకంటే గురు చూపు ఉంది. గురు చూపు ఉంటే ఇంకేం కావాలి, అన్నీ ఉన్నట్టే. సో ఏది వచ్చినా, నెగటివిటీ వచ్చినా లేకపోతే ఒక కష్టం వచ్చినా ఈజీగా ఏంటంటే సొల్యూషన్ వస్తుంది, మీకు సాల్వ్ చేయగలరు, ముందుకు సాగలరు అనమాట. అంటే శ్రమ అనేది మామూలుగా అందరికీ ఉంటుంది. సో శ్రమతో శ్రమతో కూడిన ఫలితం అనేది మీకు ఈ నెలలో తప్పక కనిపిస్తోంది, మీకు బాగుంటుందనే చెప్పాలి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే fourth lord Shani, third and fourth lord Shani ఏమో ఫిఫ్త్ హౌస్కి వెళ్ళారు. సో లక్ అనేది ఫేవర్ అవుతోంది. సో లక్ అనేది బ్రహ్మాండంగా ఉంది కనుక మీరు అనుకున్న పనిని సాధించే ఒక నెల కింద మనం చెప్పొచ్చు. ఎస్పెషల్లీ మన స్టూడెంట్కి చెప్పాలి అంటే కనుక స్టూడెంట్స్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు అనుకున్నది సాధిస్తారు, వాళ్ళు అనుకున్న మార్క్స్ సాధిస్తారు. అలాగే first half of this month sun కూడా ఇదే ఇంట్లో ఉన్నారు కనుక, సూర్యుడు కూడా ఇదే ఇంట్లో ఉన్నారు కనుక తప్పక వీళ్ళకి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం, అలాగే వాళ్ళు చేసే పనిలో కెరియర్ డెవలప్మెంట్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. తప్పక చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఖర్చు కూడా వీళ్ళకి అధికం ఉంది, కానీ అన్ని శుభ ఖర్చులే. ఈ రాశిలో ఉన్న వాళ్ళ ఇంట్లో శుభకార్యాలకి అలాగే శుభ ఫలితాలకి ఎక్కువ ఖర్చు పెట్టే ఛాన్సెస్ మనకు కనిపిస్తోంది. అంటే శుభ ఫలితాలు అంటే ఏంటంటే ఒక రియల్ ఎస్టేట్ కానీ, లేకపోతే ఖరీదైన వస్తువులు కొనడం కానీ, అటు గోల్డ్ కానీ ఇన్వెస్ట్మెంట్ రీత్యా కొనడం కానీ జరగడం అనేది మనకి కనిపిస్తుంది అనమాట. తప్పక ఈ నెలంతా వీళ్ళకి చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు. అలాగే బంధుమిత్రుల కలయిక ఉంటుంది, మంచి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. తప్పక సపోర్ట్ కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది. ఈ రాశిలో ఉన్న పాలిటిషియన్స్ కూడా చాలా బాగుంటుంది. మనం ఏంటంటే ఇప్పుడు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు గురుకాళ్ళు పట్టుకోవాల్సిందే, అలాగే శని కాళ్ళు. సో జనరల్గా మనం ఎప్పుడు చెప్పేది ఏంటంటే మనం శక్తి పూజలు చేయండి అని చెప్తూ ఉంటాము. ఈ రాశి వాళ్ళు తప్పక శక్తి పూజలు, ఎస్పెషల్లీ దుర్గాదేవికి మంగళవారం మంగళవారం ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది మంచిది. అలాగే ఒక ముత్తైదుని ఇంటికి పిలిచి వాళ్ళకి వాయనం ఇవ్వడం మంగళవారం చాలా చాలా మంచిది. అది లేని పక్షాన్ని కొంచెం పెరుగన్నమైనా ఇవ్వడం మంచిది అనమాట. కడుపు చలవ గురించి మనం చెప్తూ ఉంటాం. అలాగే గోవు కూడా ఇదే రోజు మంగళవారం రోజు ఆహారం పెట్టడం అనేది మంచిదన్నమాట. ఏదైనప్పటికీ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ నెల అంతా ఎంజాయ్మెంట్ నెల, అంటే హ్యాపీగా గడిచిపోయే ఒక నెల కింద మనం పరిగణించవచ్చు. బాగుంటుంది, కానీ పరిహారాలు చేస్తే ఇంకా బాగుంటుంది.